Hi friends, welcome to Star Vtv. Powerful పాత్రలో బాలయ్య యాక్షన్ ఫ్యాడ్ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. రాయలసీమ ఫ్యాషన్ స్టోరీల నుంచి బోయపాటి రాయల్టీ పాత్రల వరకు బాలయ్య యాక్షన్ ఎప్పుడూ ఫిక్స్లోనే ఉంటుందని ఎన్నో సినిమాల్లో నిరూపించాయి. కద్దరేసి కత్తి పట్టినా తుపాకీ పట్టినా అక్కడ విధ్వంసమే. వన్ మ్యాన్ ఆర్మీలా బాలయ్య శత్రువులపై విరుచుకుపడే తీరు ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది. అయితే బాలయ్య ఇంతవరకు భారీ గన్నులు చేతపట్టి టపీ టపీమని కాల్చిన సన్నివేశాలు మాత్రం చాలా తక్కువగానే ఉంటాయి. ఆయన హీరోయిజం అంతా face to face, hand to hand ఉంటుంది. కానీ ఈసారి భగవంత్ కేసరిలో బాలయ్యని కొత్తగా ఆవిష్కరించే బాధ్యత అనిల్ రావిపూడి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నటసింహాన్ని ఇంతవరకు చూపించని కొత్త యాంగిల్లో చూపిస్తున్నట్లు తెలుస్తుంది. నిన్న రిలీజ్ అయిన బాలయ్య పోస్టర్ చూస్తే సంగతి ఏంటి అన్నది అర్థమవుతుంది. సినిమాలో యాక్షన్ ఏ రేంజ్లో ప్లాన్ చేశాడో తెలుస్తుంది. రెండు చేతుల్లో రెండు భారీ గన్నులు పట్టుకుని శత్రువులపై విరుచుకుపడే విధానం ఆసక్తికరం. ఈ సన్నివేశాలు థియేటర్లో అభిమానులు పూనకాలు తెప్పించడం ఖాయమే. మామూలుగానే బాలయ్య అభిమానుల్ని ఆపడం అసాధ్యమైన పని. అలాంటి అభిమానులు బాలయ్య తుపాకీ గుళ్ళ వర్షం కురిపిస్తే ఎలా ఉంటుందో ఓసారి ఊహించండి. బాలయ్యకి ఇంతవరకు ఏ డైరెక్టర్ కూడా ఇంత పెద్ద గన్నులు చేతికివ్వలేదు. అనిల్ రావిపూడి ఆ పాయింట్ని సరిగ్గా గమనించి బాలయ్య మాస్ ఇమేజ్ని ఎన్కాష్ చేస్తున్నారు. అనిల్ మార్క్ ఎంటర్టైనింగ్లో కథ చెబుతూనే బాలయ్య మార్క్ యాక్షన్ని సినిమాలో హైలైట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో బాలయ్యకి జోడీగా కాజల్ అగర్వాల్ నటిస్తుంది. ఆమెతో కూడా అనిల్ గన్ పట్టించాడో లేక బాలయ్యపై వలపు బాణం వేసే బాధ్యతలు అప్పగించాడా అన్నది చూడాలి.